ఎన్నికల్లో ఓటమి అనంతరం వైసీపీ కీలక మీటింగ్ నిర్వహిస్తుంది. జగన్ అధ్యక్షతన వైసీపీ ఎమ్మెల్యేలు, కీలక నాయకులు సమావేశం కానున్నారు. కాసేపట్లో క్యాంప్ ఆఫీసులో ఈ మీటింగ్ ప్రారంభమవుతుంది. జగన్ను కలవడానికి వచ్చిన వారిలో పాడేరు, అరకు ఎమ్మెల్యేలు ఉన్నారు. వారితో పాటుగా మాజీ ఎమ్మెల్యే పేర్ని నాని, ఆయన కుమారుడు పేర్ని కిట్టు హాజరయ్యారు. ఈ మీటింగ్లో పార్టీ ఓటమిపై ప్రధానంగా చర్చ జరుగుతున్నట్లు తెలుస్తోంది. బులెటిన్లో మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎన్నికల్లో ఓటమి అనంతరం వైసీపీ కీలక మీటింగు చేపట్టింది. అది ప్రస్తుతం ప్రారంభమైంది. జగన్ అధ్యక్షతన వైసీపీ ఎమ్మెల్యేలు, కీలక నాయకులు ఈ సమావేశానికి హాజరయ్యారు. ఇక జగన్ను కలవడానికి వచ్చిన వారిలో పాడేరు, అరకు ఎమ్మెల్యేలు కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. వారితో పాటు మాజీ ఎమ్మెల్యే పేర్ని నాని, ఆయన కుమారుడు పేర్ని కిట్టు కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. ఈ మీటింగ్లో పార్టీ ఓటమిపై ప్రధానంగా చర్చ జరిగే అవకాశాలు ఉన్నట్లుగా కూడా సమాచారం అందుతుంది. బులెటిన్లో మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎన్నికల్లో ఓటమి తర్వాత వైసీపీ కీలకమైనటువంటి మీటింగ్ని ఏర్పాటు చేసింది. జగన్ అధ్యక్షతన వైసీపీ ఎమ్మెల్యేలు, కీలక నాయకులు సమావేశం అయ్యారు. సో జగన్ను కలవడానికి వచ్చిన వారిలో పాడేరు, అరకు ఎమ్మెల్యేలుగా ఉన్నట్టు తెలుస్తుంది. ఇక ఈ కీలక భేటీకి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా రిపోర్టర్ శివ లైవ్లో అందిస్తారు. శివ, చెప్పండి.
రైట్ నాగరాజు, మొత్తం మీద చూసుకుంటే వైఎస్ఆర్సీపీ ఘోర పరాజయం తర్వాత ఆ పార్టీకి సంబంధించి పోస్ట్ మార్టాన్ని సిద్ధమైంది. తాజాగా చూసుకుంటే వైఎస్ఆర్సీపీ ఓడిపోయిన తర్వాత మొదటిసారిగా సమావేశం నిర్వహించుకున్నారు. ఈ సమావేశంలో ప్రధానంగా చూసుకుంటే ఓటమికి గల కారణాలు ఏంటి అనే దానికి సంబంధించి కూడా విస్తృతంగా చర్చిస్తున్నట్టు తెలుస్తుంది. ప్రధానంగా ఏదైతే వైఎస్ఆర్సీపీకి సంబంధించి గత ఎన్నికల్లో 151 అసెంబ్లీ స్థానాలు సాధించుకుంటే 151 అసెంబ్లీ స్థానాల ప్లేస్లో కేవలం 11 స్థానాలు మాత్రమే తిరిగి కైవసం చేసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. సో ఈ నేపథ్యంలో 11 స్థానాలు రావడంతో కూడా ఆ పార్టీ ఒక్కసారిగా డీలా పడిపోయింది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సైతం కూడా మీడియా సమావేశంలో కన్నీళ్లు పెట్టుకున్న పరిస్థితి కనిపించింది. ఈ నేపథ్యంలో పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నేతలు కొద్దిసేపు క్రితమే ముఖ్యమంత్రి జగన్ నివాసంలో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో గెలుపు ఓడిపోవటానికి గల ప్రధానమైన కారణాలు ఏంటి, గెలుపుని ఎందుకు చేరుకోలేకపోయా అనే దానికి సంబంధించి కూడా విస్తృతంగా చర్చిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ సమావేశానికి మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, వెల్లంపల్లి శ్రీనివాసు, అలాగే అందుబాటులో ఉన్న నేతలంతా కూడా పాల్గొన్నట్టు తెలుస్తూ ఉంది. అరకు, పాడేరు ఎమ్మెల్యేలు, అలాగే తిరుపతి ఎంపీ గురుమూర్తి కూడా ఈ సమావేశానికి హాజరైనట్టు తెలుస్తూ ఉంది. అలాగే గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని కూడా ఈ సమావేశానికి హాజరైనట్టు తెలుస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ ఓటమికి సంబంధించి కూడా జీర్ణించుకోలేని పరిస్థితి ఆ పార్టీ నేతలు ఉన్నారు. అయితే ఓటమికి సంబంధించి ప్రధానమైన కారణాలు ఏంటి అనే దానికి సంబంధించి విశ్లేషణ చేస్తున్నారు. ప్రధానంగా చూసుకుంటే ఇప్పటికే పార్టీ ఓటమి ప్రధానమైన కారణం ధనుంజయ రెడ్డి, అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి అని చెప్పి కూడా పార్టీకి సంబంధించిన నేతలంతా కూడా ఘంటాపదంగా చెప్తున్న నేపథ్యంలో ఈ సమావేశంలో ప్రధానమైన ఎజెండా ఏ రకంగా ఉండబోతుంది, దీనికి ఎవరిని బాధ్యులు చేస్తారనే దానికి సంబంధించి కూడా కొంత ఉత్కంఠ అయితే కొనసాగుతోంది. మరొక వైపు చూసుకుంటే ఇక్కడ ప్రధానంగా దాదాపుగా 86 మంది శాసనసభ్యులకు సంబంధించి కూడా మార్పులు చేర్పులు చేసిన పరిస్థితి కనిపించింది. అయినప్పటికీ కూడా 86 మందిలో కేవలం ఇద్దరే ఇద్దరు శాసనసభ్యులు గెలుపొందిన పరిస్థితి కనిపించింది. కానీ ఎక్కడా కూడా గెలుపు అంచులో కూడా రాని పరిస్థితి కనిపించింది. సో ఈ నేపథ్యంలో మరొక వైపు నేను నా ఓటర్ అని చెప్పి ముఖ్యమంత్రి ఘంటాపదంగా చెప్తున్న నేపథ్యంలో ఓటమికి సంబంధించి ముఖ్యమంత్రినే బాధ్యుని చేస్తారా, లేకపోతే ఎమ్మెల్యేలకి ప్రజాప్రతినిధులకి ముఖ్యమంత్రిని దూరం చేసిన సజ్జల్ని ధనుంజయ రెడ్డి కారకులుగా చేస్తారా, లేకపోతే సంక్షేమ కార్యక్రమాలు ఇన్ని చేసినా కానీ ఓటమికి సంబంధించి ప్రజల్ని కారకులు చేస్తారా అనే ఉత్కంఠ అయితే కొనసాగుతోంది. మరికొద్ది సేపట్లోనే ఈ సమావేశానికి సంబంధించి వివరాలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికైతే ఏదైతే జగన్మోహన్ రెడ్డి నివాసంలో మాత్రం ప్రస్తుతం అయితే వైఎస్ఆర్సీపీ ముఖ్యమైన నేతల సమావేశం అయితే కొనసాగుతూ ఉంది. నాగరాజు,
ఈ సమావేశం ఎంతవరకు జరిగే అవకాశం ఉంది? ఇంకాస్త ఎవరైనా జాయిన్ అయ్యే అవకాశం ఉందా? ఈ సమావేశం అనంతరం ఏమైనా మాట్లాడే అవకాశం ఉందా?
అంటే ఖచ్చితంగా ఈ సమావేశానికి సంబంధించి కూడా అందుబాటులో ఉన్న ముఖ్యమైన నేతలందరినీ కూడా రమ్మని ఆహ్వానించారు. అయితే గుంటూరు, కృష్ణా జిల్లాలకు సంబంధించిన దాదాపుగా 33 మంది శాసనసభ్యులు మాజీలు ఉన్నారు. వారిలో ఒక్కళ్ళు కూడా కేవలం ఒకరిద్దరు మాత్రమే హాజరైనట్టు తెలుస్తూ ఉంది. గుంటూరు జిల్లాకు సంబంధించి ఏ నేత కూడా హాజరు కావలేదు. కృష్ణా జిల్లాకు సంబంధించి దేవినేని అవినాష్, వెల్లంపల్లి శ్రీనివాస్, కొడాలి నాని మాత్రమే హాజరైనారు. అలాగే నలుగురు రీజనల్ కోఆర్డినేటర్లు అందుబాటులో ఉన్న వారు కూడా సమావేశానికి రాలేదు. దాదాపుగా సమావేశానికి 40 నుంచి 50 మంది నేతలు వస్తారని చెప్పి పార్టీ నాయకత్వం భావించింది. కానీ కేవలం 10 నుంచి 12 మంది సమావేశానికి వచ్చిన పరిస్థితి కనిపించింది. సో ఈ నేపథ్యంలో ఈ సమావేశానికి సంబంధించి ఒక గంట సేపు పైగా కూడా సాగే అవకాశాలు, ప్రధానంగా అసలు ఓటమికి గల కారణాలు ఏమిటి అనే దానికి సంబంధించి లోతుగా విశ్లేషించే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ సమావేశం తర్వాత ఎవరైతే ఈ సమావేశానికి సంబంధించిన నేతలు దాదాపుగా మీడియాతో మాట్లాడే అవకాశం అయితే ఉండదు. కానీ దాదాపుగా ఎవరో ఒకరు మీడియాతో మాట్లాడి ఏదైతే ఓటమికి సంబంధించి కారణాలను విశ్లేషించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ కొద్దిసేపట్లోనే విజయనగరంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. అలాగే అనంతపురానికి సంబంధించి ప్రకాష్ రెడ్డి మీడియాతో మాట్లాడటం జరిగింది. ఇట్లా రకరకాల నేతలు ఈ రోజు నుంచి ఉదయం నుంచి కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. నిన్న మాజీ మంత్రి దాడిశెట్టి రాజా కూడా మాట్లాడటం జరిగింది. సో ఈ నేపథ్యంలో రకరకాల అంశాలకు సంబంధించి రకరకాల నేతలు ఆయా జిల్లాలో ఉన్న పరిస్థితుల నేపథ్యంలో కూడా మీడియా సమావేశంలో మాట్లాడుతున్నారు. మరి ఈ సమావేశం ముగిసిన తర్వాత ఆ పార్టీ నేతలు మీడియాతో మాట్లాడే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తా ఉంది. నాగరాజు.
Thank you Shiva.